స్త్రీలు విశేషంగా జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో అట్లతద్ది ఒకటి. ఈ రోజున ఆడపడుచులు ఒకరికొకరు అట్లు వాయనంగా ఇచ్చి పుచ్చుకుంటారు. కాబట్టి అందరికీ అట్లతద్ది పండుగ అనగానే గుర్తుకొచ్చేది అట్లు. ఈరోజు ఇరుగు పొరుగు అందరూ ఒక చోట చేరి ఈ అట్లు ఒకరికొకరు వాయనంగా ఇచ్చి పుచ్చుకుంటారు. ఆడపిల్లలు ఇండ్లు దగ్గర ఉన్న చెట్లకు పెద్ద పెద్ద ఊయాలు కట్టి సంతోషంగా ఆనందంగా ఊగుతుంటారు. అట్లతద్ది పండుగను గోరింటాకు పండగ అని లేదా ఉయ్యాల పండగ అని కూడా పిలుస్తారు. పెళ్లి కాని యువతులు తమకు మంచి భాగస్వామి, జీవిత భాగస్వామి రావాలని కోరుకుంటూ, అలాగే పెళ్ళైన స్త్రీలు తమ భర్త దీర్ఘాయుషు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటారు. అట్లతద్ది పండుగ రోజు అమ్మవారికి ప్రధానంగా అట్లు నైవేద్యంగా సమర్పిస్తారు. శివుడిని భర్తగా పొందడం కోసము గౌరీదేవి ఆచరించినటువంటి తొలి వ్రతము ఈ అట్లతద్ది వ్రతం ఆచరించడం వల్ల జాతకంలో ఉన్న కుజదోషం తొలగిపోతుందని పండితులు. ఎందుకంటే నైవేద్యంగా సమర్పించే అట్లు అంటే కుజుడికి మహాప్రీతికరము. కుజుడికి పూజ చేసి నైవేద్యంగా అట్లు సమర్పించడం వల్ల వైవాహిక జీవితంలో అడ్డంకులు, దోషాలు సైతం తొలగిపోతాయి. గర్భదోషాలు, గర్భస్రావం వంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ అట్లతద్ది పండుగ రోజు అట్లు.